అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కు ఎంతో సహాయపడుతుంది. మనం ఈ వీడియోలో తెలుసుకునేది ఏమంటే, లక్ష్మీదేవికి ఏ మార్గశిర మాసం ఎంతో ఇష్టం కాబట్టి ఆ లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలని కోరుకుంటున్నాను. ఆ శివయ్యకు ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసం ముగిసిపోయింది. లక్ష్మీదేవికి ఇష్టమైన మార్గశిర మాసం మొదలైంది. నవంబర్ 21వ తేదీ నుండి డిసెంబర్ 19వ తేదీ వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ నెలలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక సంవత్సరం అంతా డబ్బుకు లోటు ఉండదని, ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా విశిష్టం ఉంటుందని, ఈ నెలలో వచ్చే గురువారాలకు లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుందని, కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని, అలాగే భర్తకు ఆయుష్ పెరగడంతో పాటు మీ ఇంట సంపదలు కూడా పెరుగుతాయని స్వయంగా లక్ష్మీదేవి వరం ఇచ్చిందట. ఈ మార్గశిర మాసంలో నెల రోజులు వైకుంఠం నుంచి వచ్చి భూలోకంలోకి వచ్చి లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తులకు కోరిన వరాలను ప్రసాదిస్తుంది. సాధారణంగా శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తారు. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. ఈ లక్ష్మీవారాలు ప్రతి ఒక్కరూ లక్ష్మీ పూజను పూజిస్తారు. శ్రావణ మాస శుక్రవారాలలో విశిష్టత ఉంటుందో లక్ష్మీ గురువారాలకు కూడా అదే విశిష్టత ఉంటుంది. అయితే లక్ష్మీదేవిని తప్పనిసరిగా 5 గురువారాలు పూజించాలి. కానీ ఈ మార్గశిర మాసంలో 4 లక్ష్మీ వారాలు వచ్చాయి. అయితే 5 లక్ష్మీ వారాలు పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు పూజ చేసుకోవచ్చు. నవంబర్ 20వ తేదీ మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. 4వ తేదీ రెండో లక్ష్మీ గురువారం, డిసెంబర్ 11వ తేదీ మూడవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ 18వ తేదీ నాలుగవ లక్ష్మీ గురువారం, 25వ తేదీ ఐదవ లక్ష్మీ గురువారం. ఈ లక్ష్మీ గురువారాల్లో ఇంటి గడపలకు పసుపు రాసి బియ్యపు పిండిలతో ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ 4 5 లక్ష్మీ వారాలు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఆవు నేతితో లక్ష్మీదేవికి దీపం పెట్టి పూజించి నైవేద్యాలను సమర్పించాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీ లక్ష్మీదేవికి పులగం రెండో లక్ష్మీ గురువారం నాడు అట్లు, మూడో లక్ష్మీ గురువారం నాడు పాలతో చేసిన పాయసం మరియు అప్పాలు, నాలుగో లక్ష్మీ గురువారం నాడు చిత్రాన్నం మరియు గారెలు, ఇక చివరిగా ఐదవ లక్ష్మీవారం పూర్ణబూరియలు నివేదంగా చేసి ఐదో లక్ష్మీ వారాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం నివేదించి లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని. ఈ నెలలో వెలిగించే దీపాలకు కూడా ఎంతో విశిష్టత ఉందని లక్ష్మీదేవి పూజలో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. పిండి దీపాలకు ఆవు నెయ్యి వేసి వెలిగిస్తే చాలా మంచిది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి గులాబీ పూలను సమర్పించాలి. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరం పఠించాలి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో పూజ చేసినప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పించాలి. ఈ విధంగా లక్ష్మీ పూజించి లక్ష్మీవార వ్రతకథను చదువుకొని తలపై అక్షింతలు వేసుకోవాలి. రాగి చెంబులో త్రిమూర్తులు ఉంటారు కాబట్టి లక్ష్మీ గురువారాలలో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజా గదిలో ఈశాన్యం వైపు పెట్టుకోవాలి. తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ మాసంలో ఉదయం సాయంత్రం తులసి కోటలో దీపారాధన వెలిగించాలి. ఇంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో ఇంట్లో లక్ష్మీదేవిని తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఎంతో పవిత్రమైన పూజా గదిలో కొన్ని వస్తువులు పెట్టుకోవాలి. ఈ మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక చిన్న విగ్రహం, లక్ష్మీ విగ్రహం తెచ్చుకొని ఆ పూజా గదిలో పెట్టుకొని ఆ విగ్రహానికి ఆవు పూలతో అభిషేకం చేసి పసుపు కుంకుమతో పూజ చేసుకోవాలి. చాలా మంచిది. అలాగే మార్గశిర మాసంలో ఈ నెలలో పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవికి ఎదురుగా పసుపు కుంకుమలను పెట్టుకోవాలి. స్త్రీలు స్నానం చేసిన తర్వాత కుంకుమ పాపిట్లో పెట్టుకొని మంగళసూత్రానికి పసుపు రాసి కుంకుమ పెట్టుకోవాలి. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని లక్ష్మీదేవికి చెప్పింది. లక్ష్మీనారాయణ ఇద్దరిని పూజించాలి. అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే మార్గశిర మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని కూడా పూజా గదిలో పెట్టుకోవాలి. విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉత్తర దిశలో తాబేలు విగ్రహం పెట్టుకుంటే అనవసరమైన ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే తప్పనిసరిగా పసుపు అక్షింతలు కలిపిన అక్షింతలు పెట్టుకోవాలి పూజా గదిలో. అక్షింతలు ఎంతో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో స్నానం చేసిన తర్వాత పూజా గదిలో ఉన్న అక్షింతలపై తలపై వేసుకొని నమస్కారం చేసుకొని లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుందట. ఇక అత్యంత పవిత్రమైన వాటిలో గంగాజలం ఒకటి. మార్గశిర మాసంలో గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకొని ప్రతి గురువారం ఇల్లంతా చల్లుకోవాలి. ఇంట్లో దరిద్ర దేవత బయటకు పోయి లక్ష్మీదేవి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ పూజా గదిలో ఖచ్చితంగా నెమిలి పింఛం ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు నెమిలి పింఛముతో గాలి విసిరితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. స్త్రీలు తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూలు సన్ని చేయకూడదు. చన్నీటి స్నానం చేయాలి. తలకు నూనె రాయకూడదు. తల దువ్వకూడదు. తలకు చిక్కు తీయకూడదు. ఈ మాసంలో గురువారాలకు లక్ష్మి ఎవరైతే లక్ష్మీ పూజ చేస్తారో ఆ లక్ష్మీదేవి వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ప్రాశస్త్యం. ఈ గురువారాలలో భక్తి శ్రద్ధలతో ఈ లక్ష్మీదేవి లక్ష్మీనారాయణని ఇద్దరిని పూజించుకోవాలి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలను ఎన్నో చేసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
కల్పవృక్ష వాహనముపై కలికి అలమేలు మంగ కల్కిలోన కళచిలికేగా, కరుణాంతరంగా తిరుచానూర్ సిరి చిలికేగా, శ్రీనివాస భృంగ కల్ప.